రైట్, ఇక తెలంగాణ పాలిటిక్స్ లో ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. ఇక ఏదైతే కవిత రాజీనామా అనేది ఈ రోజు అయితే ఎవరైతే మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి రాజీనామా ఆమోదించడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం కవిత రాజీనామా సెప్టెంబర్ 3న చేసిన నేపథ్యంలో ఈ రోజుకి ఎటకేలకి ఈ రోజుకైతే రాజీనామాని ఆమోదించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మనం పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం కవిత ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్న నేపథ్యంలో ఆ కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి తొలగించడంతో ఈ రోజు రాజీనామా ఆమోదించడంతో ఒక్కసారి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఒక షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ నిన్న కూడా చాలా వరకు జాగృతి జనం బాట అంటూ జనం మధ్యలోనే ఉన్న కవిత చాలా వరకు దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్షన్ పెండింగ్ లో ఉన్నప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా కవిత జనంలోనే ఉన్నారు. జనం బాట, జాగృతి జనం బాట అంటూ ఓవరాల్ తెలంగాణ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా ఆవిడ తిరుగుతూ అసలు ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయని కూడా అన్ని తెలుసుకున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ నిన్న రాష్ట్ర స్థాయి, విస్తృత రాష్ట్ర స్థాయి ఇవన్నీ కూడా జాగృతి అధ్యక్షురాలు కవిత నిన్న మీటింగ్ లో చాలా వరకు పెద్ద ఎత్తున అభిమానులు కావచ్చు, లేకపోతే జాగృతి జనం బాటలో ఉన్నప్పటికీ కూడా ఆ జనం అనేది ఎక్కువగా అట్రాక్ట్ అయిపోయారు కవిత. కానీ ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన అంశం అనే చెప్పాలి. ఎందుకంటే చాలా వరకు బతుకమ్మ అంటూ చాలా వరకు తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని గురించి ఆ కల్చర్ కావచ్చు, బతుకమ్మ అనేది ఇక్కడ తెలంగాణకే ఓవరాల్ అంకితం కాదు, వివిధ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వివిధ దేశాలకు కూడా చాలా వరకు తను చాటి చెప్పిన ఒక గొప్ప మహిళ అని కూడా మనం ఇక్కడ చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఇటు నిన్న కవిత చాలా వరకు ఏదైతే ఇటు అసెంబ్లీలో అంటే చాలా వరకు హాజరైన నేపథ్యంలో కూడా చాలా వరకు ఆ సమావేశాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లే మాత్రం తన ఏడవడంతో చాలా వరకు అక్కడ అందరూ ఇమోషనల్ గా కనెక్ట్ అయిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ నన్ను కేవలం నిజామాబాద్ కి మాత్రమే అంకితం చేశారు, నేను ఆ బౌండరీలో మాత్రమే ఉన్నానే తప్ప నాకు ఎలాంటి అవకాశాలు వేరే ఇవ్వలేదు. అసలు నేను ఎంపీ స్టేజ్కి వెళ్దామన్నా కూడా నాకు అసలు ఇవ్వలేని పరిస్థితిలో నన్ను ఈరోజు చేశారు. సో బీఆర్ఎస్ పార్టీలో నాకు చాలా వరకు అవమానం జరిగింది. నాది ఆస్తుల కొట్లాట కాదు, నాది ఆత్మగౌరవం కోసం నేను పోరాడుతున్నా ఈ పోరాటం అని చెప్పేసి అయితే చాలా వరకు తను సంచలన స్టేట్మెంట్స్ కూడా చేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు ఇటు తన తండ్రి కేసీఆర్ గురించి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి గురించి కూడా చాలా వరకు అక్కడ కొన్ని వ్యాఖ్యలు కూడా వివరించారు. ఎందుకంటే ఏదైతే తను రాసిన లేఖలో డాడీ నీ చుట్టూ దయ్యాలున్నారు అని చెప్పేసి అయితే ఒక ప్రముఖ ఛానల్లో కూడా ఆవిడ చెప్పడం, ఎక్స్క్లూజివ్ గా చెప్పడం జరిగింది. సో కేసీఆర్ పట్ల ఉన్న గౌరవం కావచ్చు, లేకపోతే తండ్రి అనే ఒక ప్రేమతో చాలా వరకు కూడా కొంతమంది మంత్రులను కూడా ఆవిడ హెచ్చరించి కూడా మాట్లాడడం అయితే జరిగింది. అండ్ మోరెవర్ ఇప్పుడు రాజీనామా చేసిన నేపథ్యంలో 6 నెలల్లో అంటే ఈ 2026 6 నెలల్లో, ఈ 6 నెలల్లో ఖచ్చితంగా జాగృతికి సంబంధించి ఒక పార్టీ నేను పెడతాను, దట్టు దానికి సంబంధించి తెలంగాణ అంటే టీ అనే లెటర్ వచ్చే పార్టీతోనే తెలంగాణ జాగృతి సమిటియా లేకపోతే 3 పార్టీలకు సంబంధించి అంటే 3 పేర్లు అయితే పార్టీకి సంబంధించి ఆవిడ ఖరారు చేయడం జరిగింది. ఈ 3 పార్టీల్లో కూడా ఆవిడ ఏ పేరు చేస్తారనేది కూడా పెద్ద ఎత్తున డిస్కషన్స్ అయితే జరుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ చాలా వరకు ఇటు చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం కవిత అయితే జనంలోనే తిరుగుతున్నారు, జనం చుట్టే తిరుగుతున్నారు. అసలు జనంలో ఏముంది అని చెప్పేసి అయితే చాలా వరకు ఆవిడ ఆలోచించి ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు పల్లె ప్రజలు కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటినన్నిటిని కూడా ఆవిడ మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది కూడా చాలా వరకు ఆమె తెలుసుకున్న పరిస్థితి. దాదాపుగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఉన్న నేపథ్యంలో కూడా ఈ లిక్కర్ స్కామ్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అపోజిషన్కి వచ్చినాక ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఆవిడ అరెస్ట్ అవ్వడం అయితే జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత విడుదలైన తర్వాత చాలా వరకు బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేశారు. రాజీనామా చేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం గత సెప్టెంబర్ 13, 2025న తను రాజీనామా చేసి అంటే ఆ ఆమోదం అయితే సస్పెన్షన్ లో ఉన్న నేపథ్యంలో ఈ రోజు గుత్తా సుఖేందర్ రెడ్డి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆమోదించి రాజీనామాను ఆమోదించడం అయితే జరిగింది. సో ప్రస్తుతం అయితే కవిత కొత్త పార్టీ పెట్టాలి. ఏదైతే మన రీసెంట్ గా జరిగిన ఇటు జాగృతి జనంబాట్లో కావచ్చు, నిన్న రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశంలో కూడా ఆవిడ కొత్త పార్టీ పెట్టడానికి చాలా వరకు డిస్కషన్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ ప్రస్తుతం అయితే 6 నెలల తర్వాత 6 నెలల లోపే ఈ పార్టీ అనేది మేము మొదలు పెట్టబోతున్నాము, దీనికి సంబంధించి తెలంగాణ అనే పదం ముందుకు వస్తుంది పార్టీ పేరు అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అండ్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు వైట్, గ్రీన్, ఎల్లో ఈ 3 రంగులు ఖచ్చితంగా ఆ జెండాకు ఉంటాయి. మరి ఆ జెండానే అని ఖరారు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోరెవర్ ఇప్పుడు ఈ రోజు ఉదయం చేసిన రాజీనామా ఏదైతే ఆమోదించారో మండలి చైర్మన్, ఆ మండలి చైర్మన్ ఆమోదించిన రాజీనామా ప్రకారం ఇక నోటీసులు కూడా చాలా వరకు ప్రస్తుతం ఎమ్మెల్సీ నిజామాబాద్ కు సంబంధించి అక్కడ ఇప్పుడు 2028 వరకు ఆ ప్లేస్ అనేది వెకెట్ అవ్వడం అయితే ఉంటుంది. అప్పటిదాకా ఆ పొజిషన్ లో చాలా వరకు ఎవరు ఉండే సిచ్యువేషన్స్ కూడా లేవు. ఇన్ కేస్ దానికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ఆ ఎలక్షన్స్ లో నిలబడి ఎలక్షన్స్ లో పోటీ చేస్తూ మళ్ళీ కాంగ్రెస్ ఎందుకంటే అధికార పక్షంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అక్కడ ఎక్కడగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఇటు లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, లేకపోతే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ పాజిటివ్నెస్ కాంగ్రెస్ కి ఎక్కువగా ఉండడంతో ఈ జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా నిజామాబాద్ లో ఆ ఎలక్షన్స్ ఏమైనా జరుగుతాయి అనేది కూడా చాలా వరకు అయితే ఒక పెద్ద చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ ఇటు చూసుకున్నట్లయితే మాత్రం కవిత పొజిషన్ లో 2028 దాకా ఆ ఎవరైతే ఎమ్మెల్సీకి సంబంధించి ఆ ప్లేస్ అయితే వెకేట్ ఉండడం అయితే జరిగింది. మరి ఆ వెకేట్ ఉన్న 2028 సందర్భంగా మరి ఎవరైనా అందులో ఎలక్షన్స్ పెడితే ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుందా లేదా అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది. అండ్ మోర్ ఎవర్ ఇప్పుడైతే ఆ కవిత జాగృతి జనం బాట అంటూ జనంలోనే తిరుగుతున్న నేపథ్యంలో కూడా మరి పార్టీ పెట్టినాక ఖచ్చితంగా ఒక భారీ పోటీతత్వం ఇచ్చి ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తెలంగాణలో ఒక జాతీయ పార్టీ మూడు ప్రాంతీయ పార్టీలు ఉన్న నేపథ్యంలో మరి జాతీయ పార్టీకి ఎక్కువ సపోర్టివ్గా ఉంటుందా, మరి లేకపోతే ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ వస్తాయనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన అంశమనే చెప్పాలి. మరి జాగృతి పార్టీ పెట్టిన నేపథ్యంలో కవిత ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా నిన్న తెలంగాణ తలైవి అని చెప్పేసి చాలా వరకు నినాదాలు చేస్తున్నారు కవిత అభిమానులు, మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ ఆ నోటీసులో కూడా చాలా వరకు కవిత జనం బాట ఖచ్చితంగా పడితే, జాగృతి పార్టీ ఖచ్చితంగా పెడితే భారీ ఎత్తున పోటీతత్వంతో గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఒక తెలంగాణ ఆడబిడ్డ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అది చాలా వరకు మనం చూడొచ్చు, ఒక మహిళ ఆ రాజ్యాన్ని పాలిస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా మహిళలకు అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి అయితే చాలా వరకు ఆ జనాల్లో ఆ మైండ్ సెట్ లో ఉండిపోయిన పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుందనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ ప్రస్తుతం అయితే కవిత కొత్త పార్టీ పెడితే కూడా ఖచ్చితంగా సీఎం అవుతారా లేదా అనే విషయాన్ని చాలా ఆలోచించాల్సిన అంశం అని చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ ఇటు కవిత పార్టీ పెట్టిన నేపథ్యంలో ఖచ్చితంగా ఇటు బీఆర్ఎస్ కి కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు భారీ పోటీ ఇస్తుందనే నమ్మకం అయితే చాలా వరకు జనాల్లో వచ్చేసిందని కూడా మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Videos Praveen Toshwai, Hit TV, Jagruthi.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.